ఆరిజిన్ డైరీ ఎండి ఆదినారాయణపై దాడి చేసిన వారిపై హత్యాయత్నం కేసు నమోదు చేసి వారిని వెంటనే అరెస్టు చేయాలని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కొయ్యల ఏమాజీ డిమాండ్ చేశారు. దాడిలో గాయపడి మంచిర్యాల జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఆదినారాయణను పరామర్శించారు. ఈ సందర్భంగా ఏమాజీ మాట్లాడుతూ ఆదినారాయణను ప్రజలందరి సమక్షంలో బట్టలు విప్పేసి నగ్నంగా చేసి విచక్షణారహితంగా దాడి చేసి మారణాయుధాలతో హత్యాయత్నం చేశారని అన్నారు. ఆయనకు తీవ్రంగా గాయాలైన పోలీసులు నామమాత్రపు కేసులు నమోదు చేశారని, వారిపై హత్యాయత్నం కేసు నమోదు చేసి జైలుకు పంపాలని అన్నారు. గత ప్రభుత్వ హయాంలో మాజీ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య పెంచి పోషించిన రౌడీ షీటర్లు, భూ కబ్జాదారులను ప్రస్తుత ఎమ్మెల్యే గడ్డం వినోద్ కాపాడుతున్నారని, కాంగ్రెస్ పార్టీలో చేరి కబ్జాలు చేస్తున్నారని అన్నారు. అలాంటి వారిని కాంగ్రెస్, టీఆర్ఎస్ పార్టీలు బహిష్కరించాలని డిమాండ్ చేశారు. లేకుంటే ఎమ్మెల్యే వినోద్ ను కూడా హైదరాబాద్ కే పరిమితం చేస్తారని హెచ్చరించారు. పోలీసులు అలాంటి వారిని కాపాడుతున్నారని విమర్శించారు. పట్టణంలోని భూములన్నీ కబ్జా చేస్తున్నా పట్టించుకోవడం లేదని, దాడి చేసిన నిందితులను కఠినంగా శిక్షించి అరెస్టు చేయాలని ఏమాజీ డిమాండ్ చేశారు.
ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరి గడ్డం వినోద్ పంచన చేరి
నేను వస్తా కానీ కొద్దిగా టైం పడుతుంది. మా అత్తమ్మ ఇడికి రావాలా, మీరు అక్కడికి రావాలి.
మరి ఈ రకంగా ఆయన మీద దాడి చేయడం, అమానుషంగా కొట్టడం, చంపడానికి ప్రయత్నం చేయడం చాలా దుర్మార్గమైనటువంటి చర్య.
ఫ్యాన్ పేపర్ ఉంటే సరిపోతుంది. అందులో గుడిసె వేసుకొని ఉన్నామని చెప్పు. గుడిసెలు ఉన్నామని చెప్పు. ఆ ల్యాండ్
ఆయనను మరి ప్రజల సమక్షంలో అందరి ముందర బట్టలన్నీ ఊడదీసేసి రోడ్డు మీద చంపడానికి ప్రయత్నం చేస్తుంటే మరి బెల్లంపల్లిలో ఇంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి, రౌడీయిజం పెరిగిపోతున్నది అని చెప్పడానికి ఇదొక ఉదాహరణ మాత్రమే.
సార్ ఇల్లు ఇప్పుడు మొన్ననే కొనుక్కున్నాం జాగా, గుడిసెలు అని చెప్పమని చెప్పు వాళ్ళకు. సరే.
మరి గతంలో కూడా అనేక సందర్భాల్లో మరి టీఆర్ఎస్ పార్టీ రౌడీలు, దుర్గం చిన్నయ్య అనుచరులుగా ఉన్నటువంటి వ్యక్తులు భూ కబ్జాలు చేసి, దౌర్జన్యాలు చేసి రకరకాల అఘాయిత్యాలకు పాల్పడినటువంటి సంఘటనలు మనం గతంలో చూసినాం. అదేవిధంగా మరి ఈరోజు ఆ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళే మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరి మరి ఇప్పుడు కూడా అదే భూ కబ్జాలు చేస్తూ మరి దాడులకు పాల్పడటం అనేది చాలా శోచనీయం. మరి వారి పట్ల వెంటనే పోలీసులు హత్యాయత్నం కింద కేసులు నమోదు చేసి వారిని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పేసి మేము భారతీయ జనతా పార్టీ నుంచి డిమాండ్ చేస్తాము. పోలీసులు ఇప్పటి వరకు కూడా నామమాత్రమైనటువంటి సెక్షన్లు పెట్టి ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. కానీ ఆయన ఇచ్చినటువంటి కంప్లైంట్ ప్రకారంగా హత్యాయత్నం కేసు నమోదు చేయకుండా మరి ఏదో తూతు మంత్రంగా చిన్న సెక్షన్లు పెట్టేసి మరి దోషుల్ని కాపాడే ప్రయత్నం జరుగుతుంది. మరి దీని వెనుక రాజకీయ కుట్ర ఉంది. రాజకీయ ప్రలోభాలకు లొంగి మరి పోలీసులు కూడా వ్యవహరించడం చాలా బాధాకరం. మరి పోలీసులు వారి పని వారు చేయాలి. మరి చట్టపరంగా ఇలాంటి దాడులకు బహిరంగంగా పాల్పడినటువంటి వ్యక్తులు అన్ని ఆధారాలు, వీడియోలు అన్నీ ఉన్నా కూడా పోలీసులు మరి ప్రేక్షక పాత్ర వహించడం, మరి చిన్న చిన్న సెక్షన్లు పెట్టేసి చేతులు దులుపుకోవడం అనేది చాలా శోచనీయం. కాబట్టి వెంటనే పోలీసులు ఇప్పటికైనా సెక్షన్లను అలా ఆల్టర్ ఆల్టర్నేట్ చేసేసి వేరే సెక్షన్లు హత్యాయత్నం కింద కేసులు నమోదు చేసి వారిని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఇలాంటి రౌడీ మూకళ్లకు ఆశ్రయం కల్పించి మరి ప్రోత్సహిస్తున్నటువంటి గడ్డం వినోద్ని కూడా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి ఆయన ఎందుకు ఈ రౌడీలను పెంచి పోషిస్తూ ఉన్నారు? మరి వారి కాంగ్రెస్ పార్టీలో రౌడీ మూకలకు భూ కబ్జాలు చేసే వాళ్ళకే స్థానం ఉందా? మరి బెల్లంపల్లిలో ఈ భూ కబ్జాలకు పాల్పడుతూ మరి రౌడీయిజం చేస్తూ చంపడం, బెదిరించడం అనేటువంటి చర్యలు సహేతుకం కాదు. అలాంటి వాళ్ళని వెంటనే కాంగ్రెస్ పార్టీ నుంచి, టీఆర్ఎస్ పార్టీ నుంచి మరి ఆ పార్టీల నాయకత్వం వెంటనే బహిష్కరించాలి. ఇలాంటి రౌడీలకు స్థానం లేకుండా చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.